విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నం తొంభై రెండవ వార్డు జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ఇండోర్ స్టేడియంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐదవ సిట్టింగ్ పారా వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభమైంది. బాయ్స్, గర్ల్స్ విభాగాల్లో నిర్వహిస్తున్న ఈ పోటీలను పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ప్రారంభించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు బెహరా భాస్కరరావు పాల్గొన్నారు.
వారందరికీ సుపరిచితులు జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ, అలాగే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ చైర్మన్, అలాగే మరి ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ చైర్మన్ గౌరవ శివశంకర్ గారు, అలాగే రాష్ట్ర గ్రంథాలయం చైర్మన్ మరియు పారా స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్
అలాగే.
ప్రోత్సహించే కార్యక్రమం. ఎందుకంటే పెన్షన్ పెంచడం, ఆరు నెలలు పిల్లలు ఆరు నెలలు చేసి ఇట్లా చేసేది రుణం తీర్చుకోవడం కాదు, మిమ్మల్ని గుర్తించాం, మీరు మా దృష్టిలో ఉన్నారు, మీ బాగోగులు బాధ్యత మాది అని చెప్తున్నారు. ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా మిమ్మల్ని ఆదుకుంటుందని మనవి చేస్తూ, మరి మీ క్రీడల్లో మీ ఉన్నతి కోసం కానీ, మీ మానసిక పటిష్టత కోసం కానీ, మీ కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరగడం విషయంలో కానీ ఏమాత్రం ఎవరికన్నా మీకు తక్కువ కాదని మరోసారి మీకు తెలియజేస్తూ, అందరికీ ఆల్ the best. భగవంతుని ఆశీస్సులతో మీరందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పేసి.
పారా వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షులు పెద్దలు శివదత్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి గోపాలపట్నం వేదికగా అనేక చోట్ల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి వచ్చిన మా ప్లేయర్స్ అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా మంచి కార్యక్రమం. ఎవరైతే మానసికంగా కాకపోయినా కనీసం శారీరకంగా ఏదైనా ఇబ్బంది, వాళ్ళకి ప్రత్యేకమైన వసతులు, సదుపాయాలు కూడా ఉంటాయి. ఎవరైతే మానసిక వికలాంగులు కాకపోయినా ఈ శారీరక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలివితేటలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో ఆ తెలివితేటల్ని వారు దృష్టిలో పెట్టుకొని మరింత ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఆయన మాట్లాడితే మాట్లాడడానికి.
గోపాలపట్నం వేదికగా ఇక్కడ జరుగుతాం మహాన ఆనందదాయకం. శివదత్ గారి ఆధ్వర్యంలో స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కోటేశ్వరరావు గారు, పెద్దలు స్థానిక నాయకులు బెహరా భాస్కర్రావు గారు కూడా వారిని ఈ కార్యక్రమంలో వారు పార్టిసిపేషనే కాకుండా అన్ని రకాలుగా వాళ్ళకి సపోర్ట్గా నిలిచినందుకు, అన్ని రకాలుగా అంటే వాళ్ళకి కావాల్సిన హంగామా కానీ డబ్బులు కానీ, మీరు మిమ్మల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో మీ ముందు ఉండి నడిపిస్తుందని చెప్పడం కోసమే దానిలో భాగంగానే ఈరోజు కార్యక్రమం. ఇక్కడ నేషనల్కి వెళ్ళిన వాళ్ళని కూడా మేము కూడా స్పాన్సర్ చేస్తామని చెప్పి మాట ఇవ్వటం జరిగింది. తప్పకుండా ఏదైతే సమాజంలో తిరుగుతున్న ఎంతోమంది మానసిక వికలాంగుల కన్నా వీళ్ళు చాలా బెటర్. వాళ్ళని ఆదుకోవటం అనేది ప్రభుత్వ సంకల్పం. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ప్రారంభించి ప్రారంభించినందుకు దీనిలో భాగస్వాములు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.